హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan Family. వేడివేడిగా సాయంత్రం పూట వెజ్ మంచూరియా ఇలా చేసి పిల్లలకి పెట్టండి. అసలు బయట మంచూరియానే అడగరు, ఇంట్లోనే ఎప్పుడు ఇంట్లోనే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక కప్పు 2 కప్పులు క్యాబేజీ తురుము తీసుకున్నా, సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్నర ఉప్పు, టేస్ట్ తగ్గట్టు వేసుకోండి ఉప్పు. ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు స్పూను మిరియాల పొడి, ఒక 2 స్పూన్లు మైదా, 2 స్పూన్లు కార్న్ఫ్లోరు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిండి మనకి దానికి సరిపోను వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒకసారి కలిపి చూసుకున్నాను. మళ్ళీ నాకు ఒక 2 స్పూన్లు మైదా, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ పట్టిందండి. బాగా మనకి ఉండ చేయడానికి రావట్లేదు. ఇలా వండ చేయడానికి రానప్పుడు మళ్ళీ మనం పిండి కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలి. ఇలా అంతా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఇలా అన్ని బాల్స్ చేసి పెట్టుకోవాలి. మనకి చిన్న సైజ్ బాల్సే చేసుకోవాలి, పెద్దదానికన్నా చిన్నయే బాగుంటాయి టేస్టీగా. ఇలాగా అన్నీ నేను బాల్స్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంచూరియా బాల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకోవాలి ఆయిల్లో. ఇవి వేసిన వెంటనే కదిలీయకుండా ఒక్క నిమిషం ఆగిన తర్వాత గంటి పెట్టి కదిలించుకోండి. ఇలా రెండు పక్కల మంచి కలర్ వచ్చాక ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలాగ నేను ఫ్రై చేసుకున్నాను. నేను ఒక పక్క చేస్తుంటే ఒక పక్క మా పిల్లలు ఒట్టిగా తినేశారు. పైన క్రిస్పీగా చాలా బాగున్నాయి. దీన్ని సాస్ చేసుకోవాలి కదా. ఇంకా దీన్ని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. సన్న కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ముక్క మెత్తగా అయితే సరిపోద్ది. దీని సాసు గ్రీన్ చిల్లీ సాసు ఒక 2 స్పూన్లు, సోయా సాసు 2 స్పూన్లు, రెడ్ చిల్లీ సాసు 2 స్పూన్లు, వెనిగర్ 1 స్పూను, ఒక అర స్పూను మిరియాల పొడి, ఒక 2-3 స్పూన్లు టమాటా సాసు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నంత కొంచెం టేస్ట్ తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ సాసుల్లో మనకి మంచూరియా బాల్స్లో కూడా వేసాం కాబట్టి చూసేసుకోవాలి సాల్ట్. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూను కార్న్ఫ్లోర్కి ఒక కప్పు వాటర్ పోసుకొని ఆ వాటరు ఆ మిశ్రమం అంతా దాంట్లో పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దగ్గరగా అయ్యాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న మంచూరియా బాల్స్ వేసుకొని ఆ సాస్ అంతా బాల్స్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, వెజ్ మంచూరియా అయితే రెడీ అయింది. వేడి వేడిగా సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.